Nandigama నియోజకవర్గంలో మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉన్నాయా లేదా, nandigama ప్రజలు ఎటువంటి అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు, వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే, చెప్పమ్మా.
చెప్పండి, nandigama సంబంధించి మొండితోక జగన్మోహన్ గారికి టికెట్ మళ్ళీ కేటాయించారు. ఇక్కడ రాజకీయ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, మొండితోక జగన్మోహన్ గురించి ఏం చెప్తారు?
nandigama డాక్టర్ గారు గెలిచినట్టే ఆల్రెడీ. nandigama అభివృద్ధి జరిగిందే జరగలేదో nandigama గాంధీ సెంటర్కి వెళ్ళి nandigama చుట్టుపక్కల రౌండ్ వేస్తే తెలిసింది nandigama అభివృద్ధి జరిగిందా జరగలేదు. గత పరిపాలన ఎలా ఉందో ఈ పరిపాలన ఎలా ఉందో జనాలు చెప్తూనే ఉన్నారు.
ఎమ్మెల్సీ గారి గురించి కూడా ఏం చెప్తారు?
అసలు ఎమ్మెల్సీగా అలాంటి అలాంటి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ దొరకాలంటే మాకు చాలా అదృష్టం. అలాంటి మనుషులు దొరకరు ఎక్కడ. ఆ ఎమ్మెల్యే ఉంది మాజీ సౌమ్య tangirala sowmya, ఆమె ఓన్లీ డాన్స్ చేయటమే. దాని ప- పక్క నలుగురు ఎమ్మెల్యేలు ఉంటారు, నాలుగు మళ్ళీ నాలుగు ఎమ్మెల్యేలు ఉంటారు. ఫస్ట్ అది ఇదే ఎమ్మెల్యే దగ్గరకు వస్తే ఐదు నిమిషాలు వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళిపోయి మాట్లాడవచ్చు. ఆమె దగ్గర పోవాలంటే ఫస్ట్ ఒక ఆయన దగ్గర పోవాలి, తర్వాత ఇంకో ఇంకో ఆయన దగ్గర పోవాలి, తర్వాత ఇంకో ఆయన దగ్గర పోవాలి. మూడు స్టెప్పులు పోతే అప్పుడు ఆమె దగ్గరికి వెళ్ళి కలవాలి. ఉం.
nandigama సంబంధించి గత టీడీపీ ప్రభుత్వంతో పోలిస్తే ఇప్పుడు అభివృద్ధి ఎట్లా ఉంది?
nandigama సూపర్ ఉందన్న అభివృద్ధి. అదే nandigama గాంధీ సెంటర్ చూడండి, అదే సీఎం రోడ్ చూడండి, ఇదే మెయిన్. ఇది ఇప్పుడు మన కోనేపాలెం నుంచి nandigama రావణపేట పోయే రోడ్డు చూడండి, ఇటు చందలపాటు పోయే రోడ్డు చూడండి, అభివృద్ధి ఉందో లేదో చూపిస్తారు జనం చెప్- జనం చెప్తారు.
ఎమ్మెల్యే గారు ప్రజల్లో ఎటువంటి ఆదరణ వస్తుంది?
nandigama పెద్ద అలాంటి ఎంఏ గడప ప్రతి ఇంటికి ఆయన ప్రతి ఇంటికి గడప దొక్కిండు, ప్రతి మొత్తం దొరికినాడు. తన మన చూడడు, ప్రతి వాళ్ళు నా వాళ్ళు అన్ని అన్ని కులాలు నా వాళ్ళే అని తిరుగుతారు ఎమ్మెల్యే గారు.
డాక్టర్గా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు, రాజకీయ నాయకుడు కూడా ఒక మంచి పేరు సంపాదించుకున్నారు.
సూపర్ పేరుందన్న. అలాంటి ఎమ్మెల్యే దొరకడన్న. కరోనా టైంలోనే దొరికారన్న. స్కూటేషన్ తిరిగిండ ప్రతి ప్రతి ఊరు. ఆయనకి ఎందుకన్నా హాయిగా ఇంట్లో పోయి హాస్పిటల్ కొంచెం డబ్బులు వస్తాయి. ప్రతి ప్రతి పల్లెటూరు ప్రతి గ్రామం తిరిగిన ఆయన.
tangirala sowmya నేనే గెలుస్తాను, ఇక్కడ గెలిచేది మేమే అంటున్నారు.
tangirala sowmya ఎక్కడ అసలు ఎక్కడ గెలిచిందంటే ఆమె అసలు ఆమె ఫోటో ఎక్కడ ఉంది? ఆమె tangirala sowmya అంటే కొడతారు మీరు వెళ్ళి tangirala sowmya అని పేరు చెప్పమాకండి. మొన్నే నిన్న నిన్న రెండు వార్డు నెంబర్లు కొనింది డబ్బులు, మనిషికి పది పది లక్షలు ఇచ్చి. పనికి మారిన పనికి మారి చిన్ని ఉన్నాడుగా ఎంపీ నిలబండు, వాడు కూడా ఆ సౌమ్య గారు గెలుచుకున్నారు ఒక్కొక్క వార్డు నెంబర్ పది పది లక్షలు ఇచ్చి.
జనసేన టీడీపీ కూటమి కదా, బీజేపీ కూడా, మరి ఈ మూడు పార్టీలు కలవడం వల్ల tangirala sowmyకి బలం పెరగదు.
జనసేన అంటే ఆడుందన్న జనసేన ఇది సినిమా అన్నా రాజకీయం అన్న, అది డాన్స్ చేయడం కాదు రాజకీయం అంటే. పవన్ కళ్యాణ్ ఫస్ట్ పవన్ కళ్యాణ్ అక్కడ గెలవమాను రాజకీయం.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.